అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
సో ఎక్కడైతే జరిగిందో ఆ ఘటనా స్థలానికి నేను చేరుకున్నాను. సో ఇప్పుడు నేను వచ్చిన ప్రాంతం టైం ఆల్మోస్ట్ మనకి లెవెన్ ఓ క్లాక్ అవుతుంది. Eleven o'clock in the night జరిగింది, మధ్యాహ్నం పన్నెండున్నర ఒంటి గంటకి. సో ఇక్కడ నేను కింద ఎక్కడ చూసినా మనకి శకలాలే కనిపిస్తున్నాయి, చిన్న చిన్న పార్ట్స్ ఉన్నాయన్నమాట ఎయిర్ క్రాఫ్ట్ రిలేటెడ్. నా పక్కనే చూశారు కదా, పెద్ద మొత్తంలో పెద్ద డెబ్రీ ఒకటి పడిపోయి ఉంది. ఆ పక్కన మనకి డోరు హ్యాండిల్స్ అవన్నీ కూడా మనం చూడగలము. మీరు ఎక్కడ చూసినా మనకి పార్ట్స్ కనిపిస్తూనే ఉన్నాయి. మనకి యాక్చువల్గా ఫ్లైట్ అనేది ఈ డైరెక్షన్లో నుంచి వచ్చింది, అటువైపే ఎయిర్పోర్ట్ ఉంది. ఆ డైరెక్షన్లో నుంచి మనం ఇప్పుడు మాట్లాడుతున్నప్పుడే మనం ఇంకో రెండు మూడు ఫ్లైట్లు వెళ్ళడం చూడగలం మనము. ఇటు ఇటు ఇటువైపుగా వెళ్తాయి అన్నమాట. సో నేను ఇప్పుడు వెళ్తున్నాను కొంచెం ముందుకి, చూడండి ఆ బిల్డింగ్ దగ్గర యాక్చువల్గా ఫ్లైట్ అనేది కూలిందనమాట. మనం పైన ఇంకా శకలాలు ఏదైతే ఉన్నాయో అవి తీస్తూ ఉన్నారు. ఆ బిల్డింగ్ దగ్గర కూలిన ఆ బిల్డింగ్ మీదే కూలింది. అక్కడే భోజనం చేస్తూ మెడికోస్ ఎవరైతే ఉన్నారో హాస్టలర్స్ వాళ్ళు చనిపోవడం జరిగింది. అక్కడ కూలితే మీరు కొంచెం రైట్కి వస్తే ఇవి చూడండి బిల్డింగ్స్, దానికి దీనికి ఒక వంద నూట యాభై మీటర్ల డిస్టెన్స్ ఉంటుంది. దాని పక్కన ఇంకా అలాంటి బిల్డింగ్స్ మూడు ఉన్నాయి, చెట్లు అడ్డం వస్తున్నాయి. సేమ్ బిల్డింగ్స్ ఇక్కడ పడిన తర్వాత ఆ మంటలు చెలరేగి అక్కడికి వెళ్ళాయి అనమాట. అక్కడికి వెళ్ళి అవి చూడ్డానికి మీకు పాడుపడ్డ బిల్డింగ్స్ లా కనిపిస్తున్నాయి కదా, అవి పాడుపడ్డ బిల్డింగ్స్ కాదు. అక్కడ కూడా రెసిడెంట్స్ ఉన్నారు, అక్కడ కూడా స్టూడెంట్స్ ఉన్నారు, అక్కడ కూడా చనిపోయినట్లు ఆనవాళ్ళు ఉన్నాయి అని, కానీ ఇంకా అది పబ్లిక్గా అనౌన్స్ చేయలేదన్నమాట. సో ఇది ఆ బిల్డింగ్లో కూడా జరిగింది. ఆ బిల్డింగ్లో కూడా క్యాజువాలిటీస్ ఉన్నాయని నమోదు చేస్తున్నారు, బట్ ఇంకా స్టిల్ మనకి చే పబ్లిక్గా అనౌన్స్ చేయలేదు. ఇటు చూడండి నా పక్కన బైక్, ఆ హాస్టల్లో ఉన్న ఎవరో ఒక స్టూడెంట్ బైక్ అది. దాని పరిస్థితి చూడండి ఎలా అయిపోయింది. ఇంకొకటి చూపిస్తాను నేను మీకు. సో ఈ చెట్టు ఏదైతే ఉందో ఈ చెట్టు కనీసం ఒక అరవై అరవై డెబ్బై ఏళ్ళ చెట్టు అయి ఉంటుంది. ఇది కాలింది పొద్దున క్రాష్ టైంలో, అంటే అరౌండ్ వన్ ఓ క్లాక్. ఇంత పెద్ద మాను చూడండి, ఇంకా మంటలు పొగలు దీంట్లో నుండి వస్తూనే ఉన్నాయి. దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు నార్మల్ పెట్రోల్ కంటే ఎయిర్ క్రాఫ్ట్లో యూజ్ చేసేది, ఏరోప్లేన్స్లో యూజ్ చేసే పెట్రోల్ ఏదైతే ఉందో అది హైలీ ఇన్ఫ్లేమబుల్. అంటే దానికన్నా ఎన్నో పదులు ఇరవైల సంఖ్యలో పవర్ఫుల్ అనమాట నార్మల్ పెట్రోల్ కంటే. అందుకోసమే ఈ మంటల్ని అదుపు చేయడం చాలా కష్టం. అందుకే పోలీసులు మీడియా అని చెప్పినా లోపల పంపించడానికి సంకోచిస్తున్నారు. ఎందుకంటే చాలా రిస్కీ ప్లేస్. ఎప్పుడు ఏది చిన్న రాపిడి మొదలైనా మళ్ళీ ఇక్కడ మంటలు చెలరేగే ఆస్కారం చాలా ఉంది. ఎందుకంటే యాజ్ I said ఇది హైలీ ఇన్ఫ్లేమబుల్ ప్లేస్. అండ్ ఇంకొకటి, మీరు అక్కడ ఒక పెద్ద చెట్టు మీకు మాడిపోయి కాలిపోయినట్టు కనిపిస్తుంది కదా, ఈ చెట్టు నేను వచ్చినప్పుడు లెవెన్ ఓ క్లాక్ అయింది టైము, టెన్ ఫిఫ్టీకి వచ్చాను. టెన్ ఫిఫ్టీకి కూడా మండుతూ ఉందన్నమాట ఈ చెట్టు. నేను వచ్చినప్పుడు కూడా దీనికి నీళ్లు కొట్టారు, అది ఆర్పేశారు. మళ్ళీ మంటలు, అంటే ఇక్కడ ఇంకా సమ్మర్ అయిపోలేదు అహ్మదాబాద్లో, వేడిగాలులు వస్తూనే ఉన్నాయి. ఆ వేడిగాలులకి మళ్ళీ మొదలయ్యి మళ్ళీ అంటుకుంటున్నాయి అనమాట. సో హైలీ రిస్కీ ప్లేస్ ఇది. స్టిల్ జరిగి ఇంతసేపు అయినా ఈవెన్ ఇక్కడ ఒక మీరు ఒక హాఫ్ కిలోమీటర్ దూరంలో ఉన్నప్పుడు నుండే మీరు భరించలేని ఈ పెట్రోలియం స్మెల్, కళ్ళు మంటలు ఎక్కువసేపు ఇక్కడ ఉన్నాయి. ఎందుకంటే గాల్లో ఇంకా పెట్రోలియం రిలేటెడ్ ప్రోడక్ట్స్ ఘాటు ఏదైతే ఉందో ఇంకా ఇక్కడ ఈ గాల్లో ఉందన్నమాట. సో ఇంకా క్యాజువాలిటీస్ విషయానికి వస్తే ఎవరెవరైతే ఎయిర్ క్రాఫ్ట్లో, ఏరోప్లేన్లో ఏఐ వన్ సెవెన్ వన్లో ప్రయాణిస్తున్నారో వాళ్ళందరినీ తీసుకెళ్ళడం అయితే జరిగింది. ఇందాక నేను ఒక కానిస్టేబుల్ మాటల్లో వినింది ఏంటి అయితే, నేను వచ్చే ఒక పది నిమిషాల ముందు కూడా ఇంకొక ఇంకొక చనిపోయిన వారి బాడీని అయితే తీసుకెళ్ళడం అయితే జరిగిందన్నారు. ఇంకా తీస్తూనే ఉన్నారు. ఇది యాక్చువల్గా ఎయిర్ క్రాఫ్ట్ పడిన బిల్డింగ్. చాలా భారీగా మంటలు చెలరేగాయి. డెబ్రీలు చూడండి.